నిన్న వైకాపా వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక స్టేట్మెంట్ చూస్తూ ఉన్నారు. ఏం దొరకదు. యూరియా గత సంవత్సరం ఎంత వచ్చినా ఈ సంవత్సరం ఎంత వచ్చినా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ సంవత్సరం మొత్తము ఇవాళ పేపర్లో కూడా వచ్చింది, దాదాపు 45,000 టన్నులు పంపిణీ చేయడం జరిగింది. గత సంవత్సరం కంటే ఎక్కువగా పంపిణీ చేశాం. నంద్యాల జిల్లాలో ఎక్కడా కూడా కొరత లేదు. ఇప్పుడు గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మనకు మొక్కజొన్న ఎక్కువ 25,000 హెక్టార్లు ఎక్కువ వేయడం వల్ల కొంతవరకు రైతులు ముందుగానే తీసుకోవడం జరుగుతుంది. సమృద్ధిగా రైతులు ఎక్కడ కావాలంటే అక్కడ తెప్పించిస్తున్నాం. ప్రభుత్వం సబ్సిడీ భరిస్తూ యూరియా వేయడం జరుగుతుంది. దాన్ని తెలుసుకోవాలి. మీరు ఎంతవరకు ఇచ్చినారు? పంటలే వేయలే మీరు, పంటలు వేయనే వేయలే. ఇవన్నీ ఉన్నాయి సమస్యలు. ఈ సమస్యల గురించి రేపు అసెంబ్లీకి రా మహాప్రభు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే ఎవడు తట్టున్నాడు? ప్రజలు నీకు మ్యాండేట్ ఇచ్చినారు 11 మందిని. ఆ 11 మంది వచ్చి కూర్చొని ప్రజా సమస్యలు, రైతు సమస్యలు, ఉల్లి సమస్యలు, అన్ని సమస్యలు మాట్లాడవచ్చు కదా. తర్వాత ఇది గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఏం చేశాము, ఏమి కథ. నేను ఎవడు ఇప్పుడు చెప్పాడు మౌజంలో కూడా డబ్బులు వేయలేదని. నేను కొన్ని వందల కోట్ల రూపాయలు షాదీఖానాలకు, మసీదులకు, అదేవిధంగా ఈద్గాలకు, చర్చిలకు జీవోలు ఇచ్చా. జీవోలు చూపించమంటావా? నంద్యాల నియోజకవర్గంలోనే కేవలం కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చా. ఒక రూపాయినా రిలీజ్ చేసిండు ఆయన. దాని గురించి ధర్నా అంట. అది చేసిన నువ్వు తెలివి ఉండాలి కదా. అసలు ప్రవేశపెట్టిందే మౌజంలో డబ్బులు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నేను అప్రోచ్ చేసేవద్దు సార్, ఎందుకు మనం ఇవ్వాలా అని. సార్ లేదు లేదు ఇద్దాం సార్, పేదవాళ్ళు కాబట్టి మౌజన్లు ఇమాములు వాళ్ళకి ఇద్దాము అని చెప్పి వారితో పాటు పార్సల్ కూడా ఇచ్చినాము. ఒక కొంత ఇచ్చినాము. ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాయి. ఇవాళ మీరు ఏమి ఇచ్చినారు? ఏ స్కీమ్ ఇచ్చినా? మేము ఇచ్చిన స్కీమ్లు ఎందుకు వేయలేదా? మేము ఇచ్చిన స్కీమ్లు నువ్వు ఎందుకు స్టాప్ చేసినావు? కొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చినామే. అవన్నీ మర్చిపోయినారా ప్రజలు? అన్ని ప్రజలకు తెలుసు. ఇవాళ నేను ఘనకార్యం చేశాను, ఆ ఘనకార్యం చేశావు, వచ్చి అసెంబ్లీలో చెప్పు. 11 మంది మహానుభావులకు ఇచ్చారు, గెలిపించారు. అసెంబ్లీలో వచ్చి అసెంబ్లీ స్టాల్ చేసి మాట్లాడు, నీకు అంత ధైర్యం ఉంటే. మేము మాట్లాడతాం, నువ్వు మాట్లాడు. ప్రభుత్వం ఏం చేసింది, నువ్వు చేసావు, మేము ఏం చేయాలనుకున్నాము, ఏం చేయబోతున్నాము చెప్తాము. ఏమి చేయకుండా ఊరికే ఇది ఉల్లి రైతుల గురించి సమస్య. ఉల్లి రైతుల గురించి 1200 రూపాయలు పెట్టి ప్రభుత్వం ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడినా కూడా పుల్లిపోయినా కూడా ప్రభుత్వం ఆ ఉల్లిగడ్డలు తీసుకుంటా ఉంది. అది ఎక్కువగా మన జిల్లాలో, రాయలసీమలో, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కువగా మనకు పండుతుంది. లేకపోతే మన రైతులు మహారాష్ట్ర నుంచి తెచ్చుకుంటారు. మన కర్నూలు పండించే రైతులకు కూడా గిట్టుబాటు ఉండాలని చెప్పి ప్రభుత్వం 1200 రూపాయలు ఇచ్చి తీసుకుంటా ఉంది. నేను మందు తాగి చస్తానని చెప్పి ఎవడో రైతు పెడితే ఫేక్, అది విచారిస్తే అంత ఫేక్. అదేమిది ఎండ్రిని కాదు, ఇంకోటి ఏమీ కాదు.
అన్నీ క్రియేట్ చేయడం, మేమేమి చేయలేదని చెప్పి. ఏం చేయకపోతే ఎట్లా? ఇప్పుడు ఇస్తున్నాం కదా, 1200 రూపాయలు తీసుకుంటున్నాం కదా. మన జొన్నలు కొనమంటే కొనలే మేము, పొగాకు రైతులు కొంటే పొగాకు కొనలే, ఏం తీసుకోలే మనం. రైతులకు ఏం కావాలో అది చేస్తూ ఉన్నాం. రైతులకు గిట్టుబాటు ధర లేదంటే ఇమీడియట్ రియాక్ట్ అయ్యి ముఖ్యమంత్రి గారు పొగాకు రైతులకు డబ్బులు లేదు సార్ అని చెప్తే, డబ్బు సార్ పొగాకు రైతులు పండించుకునే పంట అట్టనే ఉంది, పిల్లలు పెట్టుకోలేరు పొగాకు అంటే పాపం వాళ్ళతో మాట్లాడి కంపెనీతో మాట్లాడి ప్రభుత్వం ఇంత భరించి పొగాకు కొనింది. జొన్నలు మీకు అందరికీ తెలుసు, జొన్నలు కూడా తీసుకున్నారు. జొన్నలు నేనే మాట్లాడాను, మా శాసనసభ్యులతో జిల్లా శాసనసభ్యులందరం పోయినాం, అందరం ముఖ్యమంత్రి మాట్లాడాం, ముఖ్యమంత్రిని కన్విన్స్ చేశాం, తీసుకుంటామని చెప్పినారు, జొన్నలు తీసుకున్నారు. మరి ఈ రకంగా ప్రభుత్వం ముందుకు సాగుతుంటే ఊరికి ప్రభుత్వం ఏదో ఒకటి చేయాలా, పని లేదు కదా సంవత్సరంన్నర ఏం చేయాలా, ప్రజలకు ఏమని పోవాలా? నీకు అవకాశం ఉంది, అసెంబ్లీ సమావేశాలు రేపు 18వ తేదీ జరుగుతున్నాయి, సంవత్సరం ఈ 3 నెలలు 4 నెలల కాలం అయిపోయింది, ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చి రాలే. మీరు మీ ఆఫీస్లో కూర్చొని తెలుగు వైకాపా ఆఫీస్లో కూర్చొని అటెండర్స్ తెప్పించుకొని నన్ను సంతకాలు పెట్టిపోతే ఎట్లా? వచ్చి ప్రజలు మ్యాండేట్ ఇచ్చినారు, పులివెందుల నిధుల నుంచి పులిని గెలిపించినామని చెప్పినారు. ఎందుకు రావడం లే పులి? పులివెందుల పులి ఎందుకు రావడం లే అసెంబ్లీలో? ఆయనకు స్టేటస్ ఇవ్వాలి. ఏం స్టేటస్ ఇవ్వాలి?
ప్రతిపక్షం.
ప్రతిపక్ష హోదా. ఏమన్నా సంస్కారం ఉన్నాడు అడుగుతాడా? దానికి 10% ఉండాలి. 10% గౌరవ శాసనసభ్యులు ఎడుకుంటే పార్లమెంట్ కానీ నీకు ప్రతిపక్ష హోదా వస్తుంది. నువ్వేనా చంద్రబాబు నాయుడు చెప్పింది నీకు 23 మంది వచ్చినారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినాయి అనుకుంటాను. ఏదట్లా ఇప్పుడు నీకు అట్లా అడుగుతావా? నువ్వు 11 మందికి ఏడాది ప్రతిపక్ష హోదా ఇస్తారా? అది ఇస్తే వస్తాడట. ఇదంటే చిన్నపిల్లడు అడిగినట్టు. కాబట్టి ముఖ్యమంత్రి చేసిన ఆయనకు తెలిసి రావాలా, తెలుసుకోవాలా, చట్టాలేమి, చట్టసభలు అంటే ఏమి, దాని మీద గౌరవం ఉండాలా. ప్రజలు 23 మంది కూడా ఎన్నికైతే చంద్రబాబు నాయుడు గారి శాసనసభ్యులు కానీ మేమంతా అటెండ్ కాలే, కౌన్సిల్ అటెండ్ అయినాం కదా. ప్రజా సమస్యల గురించి మాట్లాడాము. ప్రజా సమస్యలు ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఇంకా అన్ని చాలా సమస్యలు ఉన్నాయి చేసేవి. మా ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది ఇప్పుడు కూడా చేయడానికి. ఎన్ని చేసేవా డిఎస్సి మొన్న ఎంతమంది 16,345 మంది. ఒక ఎక్కడన్నా చెడ్డ పేరు వచ్చింది ప్రభుత్వానికి? మొన్న ఇచ్చిన ఒక కంతు ఇచ్చా, మళ్ళీ ఇవాళ ఇస్తా అంటున్నాడు కదా. మేము ఇవ్వడం ఏంటి చెప్పడం, నీళ్ళకి తప్పించుకోవడంలే, ఇస్తాము అంటాడా. పెట్టాము, ప్రభుత్వం సీఎంఎఫ్లు ఉంది, రిలీజ్ అయితే డబ్బులు అవి తప్పకుండా ఇస్తాం మీకు కానీ, అదేవిధంగా పాస్టర్లు కానీ వాళ్ళు కూడా అడుగుతారు, నాకు కూడా ప్రజలు ఉంది, నేను కూడా ఇస్తాం. ముఖ్యమంత్రి గారు చేసాం, తప్పకుండా ఇస్తాం. మేము కమిట్మెంట్ ఉంటాం, ఎందుకంటే మేము ప్రవేశపెట్టిన స్కీమ్ అది, నువ్వు పెట్టింది కాదు. స్కీమే ప్రవేశపెట్టింది మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు పెడితేనే వచ్చింది. ఏమంటే ఎక్కడి నుంచి వచ్చింది అది మీకు?
లేకుంటే నేను ఆ రోజే ఒకసారి ఇది మళ్ళీ బరువు అవుతుంది ప్రభుత్వానికి అని చెప్పి 2017-18 చెప్పాను. ఏం కాదు పర్వాలేదని చెప్పారు. నంద్యాల బై ఎలక్షన్ ఇక్కడ చెప్పారు ఆయన, మౌజాలకు ఇమాములకు ఇస్తానని చెప్పి నెక్స్ట్ ఇయర్ నుంచి ఇవ్వడం జరిగింది. మసీదులకు ఇచ్చారు, మేము ఎదుర్కొన్నాడు ఆయన మీ ప్రెస్ ఆయన్ని 50 లక్షలు చెక్కిస్తే ఒక మళ్ళీ ఒక రూపాయి మేము డబ్బులు ఇచ్చింది ఒక రూపాయి మళ్ళీ రాలే ఇంతవరకు. అట్లాంటి ఎన్ని మసీదులు ఉన్నాయి చెక్కులు చూపించమంటే చెప్పిస్తా. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల చెక్కులు ఉన్నాయా? ఏ మసీదులకు ఇవ్వడానికి నీకేమైంది? మేము వేయలేదా? షాదీఖాన్ ఎక్కడైనా ఇచ్చినావా? ఉంటే షాదీఖాన్ మనం రెనోవేట్ చేస్తున్నాను, మళ్ళీ ఆ షాదీఖాన్కి నూనెపల్లి షాదీఖాన్ రెనోవేషన్ జరుగుతుందే, మళ్ళీ ఇంకొక షాదీఖాన్ కూడా వేశారు, దాన్ని కూడా అప్పర్ ఫ్లోర్ కావాలి, సీసీ రోడ్డు వేశాం. ఇంకా మళ్ళీ మొత్తం టౌన్ అంతా సీసీ రోడ్డు వేయాలని చెప్పి చెప్పినాం. మీరు ఏం చేశారు? ఆ పద్నాలుగు ఒక రేటుకి 6 నెలలు అయింది. మీరు అదే 20 రోజులు వేసారు, 25 రోజులు వేశారు. అది కమిట్మెంట్ ఉండాలా పని చేయాలని. ఊరికే ఇక్కడ ఊరు బయట నుంచి వచ్చి ఊరు బయట తిరిగిపోతామని ఇక్కడ ప్రజల ముఖం చెప్పేయండి మీరు వచ్చి. కాబట్టి ప్రభుత్వం ప్రజలకు రైతులకు కట్టుబడి ఉంది. ఇది రైతు ప్రభుత్వము, ప్రజాప్రభుత్వము. మీరు ఆ దమ్ముంటే వచ్చి అసెంబ్లీలో మాట్లాడండి, welcome. అంతేగాని అసెంబ్లీ ఉంది కదా 18, అన్ని సమస్యల గురించి మాట్లాడండి. ఈ మౌజాల సమస్యల గురించి, ఇంకా ఫాస్టర్ సమస్యల గురించి, గతంలో మీరు ఏం చేసినారో చెప్తాం, మేము ఏం చేసినామో చెప్తాము అని చెప్తాం. యూరియా ఎక్కడ కంఫర్టబుల్ గురించి చెప్పే కదా, ఎక్కడ కూడా గురించి మాట్లాడుకో, ఈ మౌజాల గురించి మాట్లాడుకో, నీకే సమస్యలు ఉన్నాయి గురించి మాట్లాడుకో, నువ్వు వద్దని చెప్పడం లేదు కదా.
అసెంబ్లీలో.
ఇప్పుడు మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఈరోజు స్త్రీశక్తి, ఈరోజు స్త్రీశక్తి అంటే ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం. అది మీరు వేయగలిగిన ఆర్థిక భారమునే ఇస్తున్నాం కదా. ఏదైతే సూపర్ 6 చెప్పామో అన్నీ కూడా ఇవ్వడం జరుగుతున్నాయి. ఒకటి మిగిలింది, అది కూడా అయిపోతుంది. నువ్వు కేవలం 250 రూపాయలు పెంచడానికి 5, 4, 3 ఏళ్ళు 5 ఏళ్ళు అయిపోయాయి. మనం ఒకటే రోజు ఇచ్చాం కదా. నీ అరియర్స్ ఆ రెండు కలిపి 7,000 రూపాయలు ఇచ్చాం ఒకటే రోజు. ప్రతిరోజు మనం స్వయంగా మేమే పోయి ఫీల్డ్లో పేద ప్రజలకు పెన్షన్ పంచుతున్నాం. 6,000 కానీ, 4,000 కానీ, 6,000 కానీ, 10,000 కానీ, 15,000 కానీ. మళ్ళీ ఈ రకంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం పాలు పంచుకుంటున్నాం.
యూరియా కొరత అయిపోయింది.
ఏం లేదు. ఇప్పుడు రైతులు అడగలే, ఏ ఊర్లో కూడా ఏ ఊర్లో అడిగినా ఆ ఊర్లో అడుగుతా ఉన్నాం. ఎప్పుడు పెద్దగా డిమాండ్ ఏం లేదు. డిమాండ్ ఎక్కడుందో చెప్పాలండి. డిమాండ్ ఏడుంది? మీరు సృష్టిస్తున్నారు డిమాండ్ ఉందని. సమృద్ధికి ఇస్తున్నాము చెప్తున్నా కదా నేను. ఇప్పుడు ఈ గత సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఎక్కువ ఇచ్చాము, ఇవ్వలేదా? చెప్పే కదా ఎంత ఇచ్చాము చూడండి మీరు. ఈ రైతు సేవా కేంద్రాలు పెట్టాము. రైతు సేవా కేంద్రాలకు 3,245 కోట్లు ఇచ్చాము కదా, 5,000 లెక్క. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2,000 ఇస్తే మేము 5,000 జ్యోతిష్ ఇవ్వలేదా?
ఇప్పుడు
మొత్తం ఎంత వచ్చింది, ఎంత పంచినారు చెప్పండి.
9.
ఇప్పటికి దాదాపుగా నంద్యాల జిల్లాకు గత 2 రోజుల్లోనే 5200 యూరియా రావడం జరిగింది. యూరియాలో 162 రైతు సేవా కేంద్రాలకు 3245 మెట్రిక్ టన్నులు యూరియాను మార్కెట్ ద్వారా ఇచ్చినాం. ఏమన్నా అలాగే 955 మెట్రిక్ టన్నులు యూరియా ప్రైవేట్ డీలర్ ద్వారా సరఫరా చేయడం జరిగింది. మరి ఇవి ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉన్నాయి కదా, నేను కూడా ప్రెస్లో వచ్చింది ఇది same. I don't want to repeat same thing. నేను మీ పేపర్లు రెండు పేపర్లు కూడా వచ్చాయి, మీడియాలో కూడా వచ్చింది దాంట్లో సేమ్ థింగ్. కాబట్టి మీరు ఏం మాట్లాడాలనుకునే వేదిక ఉంది కదా, ప్రజావేదిక అసెంబ్లీ, పవిత్ర అసెంబ్లీలో కూర్చొని మాట్లాడవచ్చు. అంతకన్నా ఏం కావాలా? Welcome అంటున్నాం కదా. ఏ సమస్య మాట్లాడితే దాని సమాధానం చెప్తాం మేము. ఓకే.
రైట్.